జై శ్రీమన్నారాయణ. నమస్కారం. నవగ్రహాలు వాటి ప్రభావం. నవగ్రహాల ప్రభావం ఒక భక్తుని బాధిస్తుందా అని ఒకరికి సందేహం వచ్చింది. మంచి సందేహం. నవగ్రహాలు వాటి వాటి స్థానాల్లో ఉంటూ ప్రతి ఒక్కరికి కష్టాలను సుఖాలను ఇస్తూ ఉంటుంది. వాటి బాధలను భగవంతుడి కృపచేత తగ్గించుకోవచ్చు. అయితే ఆ కష్టాలు తగ్గించుకోవడానికి, తొలగించుకోవడానికి మనం భగవంతుడిని ప్రార్థించాలా? ఈ నవగ్రహాల బాధ నుంచి బయటపడేయమని అడగాలా? అంటే తప్పక భగవంతుడిని ప్రార్థించాలి. సాధారణంగా శని బాధ అంటే 7.5 సంవత్సరాలు ఉంటుంది. ఆ సమయంలో కష్టాలు ఎదురవుతాయి. ఆ కాలంలో శనిగ్రహాన్ని ప్రార్థించాలి అంటారు. అలా ప్రార్థించడం వల్ల కొంతవరకు కష్టాలు తగ్గుతాయి. శనీశ్వరుడిని ప్రార్థించి కష్టాలు తొలగించుకునే కంటే ప్రత్యక్షంగా భగవంతుడిని ప్రార్థిస్తే అంతకంటే సులభంగా కష్టాలను తొలగించుకోవచ్చు. భగవంతుడు తన భక్తుల కష్టాల్ని తొలగిస్తాడా? బాధల నుంచి బయటపడేస్తాడా? అంటే భగవంతుడు లోకంలో ఉన్న రీతులను ఏది మార్చడు. ఎందుకంటే వాటిని ఏర్పాటు చేసిందే ఆయన కదా. కాకపోతే భగవంతుడి పరమ భక్తుడైన వారొకరు నిరంతరం ఆయన కైంకర్యంలో ఉన్నారు. అప్పుడు ఆయన ఆ కైంకర్యం చేయడానికి ఏమేం కావాలో, ఏ ఏ అనుకూల పరిస్థితులు ఉండాలో వాటికి ఆటంకం రానియడు. ఆచార్య కైంకర్యం, భాగవతుల కైంకర్యం, వీటికి ఎటువంటి ఆటంకం కలగకుండా ఆయన చూస్తాడు. కానీ లౌకిక విషయాల్లో అంటే మన ఆర్థిక పురోగతి, ఉద్యోగంలో అభివృద్ధి, ఇలాంటి విషయాలలో గ్రహ బాధలు తప్పవు. ఆరోగ్యం కూడా కైంకర్యానికి కావలసినంత ఉండేట్లుగా చూస్తాడు. అంతకు మించి ఎదురు చూడలేము. గోదాదేవి తిరుప్పావై 4వ పాసురంలో ఆഴിమഴైకన్నా అని పాడింది. వరుణదేవుడిని పిలిచి వానలు ఎంత కురవాలి, ఎలా కురవాలి, ఎన్నాళ్లకోసారి కురవాలి అని ఆజ్ఞలు జారీ చేసింది. అప్పుడు వరుణదేవుడు, మీరు ఏ ఆజ్ఞ విధిస్తే, ఏది చెప్తే అది చేస్తానన్నాడు. అంటే ఆమె పరమ భక్తురాలు కాబట్టి ఆమె చెప్పే పనులు చేయడానికి ఇతర దేవతలు కూడా సిద్ధంగా ఉంటారు అనేది ఈ ఉదాహరణను బట్టి మనకు తెలుస్తుంది. లోకంలో మనం సుఖాలు పొందాలని ఆత్రపడి ప్రయత్నించే విషయాలు కొన్ని ఉంటాయి. ఉద్యోగం ఇంకా పెరగాలి, ప్రమోషన్ రావాలి, ఇంకో ఇల్లు కొనాలి, డబ్బు బాగా కలిసి రావాలి, ఇలా అనేక కోరికలుంటాయి. ఇలాంటి విషయాల మీద శని ప్రభావం కనపడుతుంది. కానీ మనం భగవంతుడికి, ఆచార్యులకు, భాగవతులకు చేసే కైంకర్యాలకు మాత్రం లోటు రాదు. అయితే ఒకళ్ళు బాగా భక్తులు, అంటే భక్తి ఎలా ఉండాలో అర్థం చేసుకున్నవారు. అలాంటి వాళ్ళు ఇదంతా జీవితంలో సహజమే, కొన్నాళ్ళు అనుకూలంగా కొన్నాళ్ళు ప్రతికూలంగా సాగుతూనే ఉంటుంది, అన్నీ అనుకూలంగా ఉంటాయా, ఎల్లవేళలా అనుకూలంగా ఉంటాయా అని అనుకుంటారు. మన నిత్య జీవితం ప్రశాంతంగా పోతుంటే చాలు, ఈ మాత్రం నడుస్తే చాలు అనుకునే పక్వం వాళ్ళకు వస్తుంది. అలాంటి పక్వం రాగా రాగా ఆ గ్రహాల యొక్క ప్రభావం కూడా తగ్గుతూ ఉంటుంది. ఉదాహరణకు ఒక దెబ్బ తగిలిందనుకోండి, అదే సమయంలో ఇంట్లో ఇంకొక పెద్ద పని వచ్చి పడ్డది, లేదు ఓ శుభకార్యం పెట్టుకున్నాం, వివాహం పెట్టుకున్నాం, లేదు ఎవరో చుట్టాలు ముఖ్యమైన వాళ్ళు వచ్చారు. అప్పుడు ఆ దెబ్బ తగిలిన బాధని పెద్దగా పట్టించుకోకుండానే మనం పని చేస్తుంటాం. ఆ పని పూర్తి అయిన తర్వాత బాధ ఎక్కువగా ఉంటుంది. అలాగే మనం భగవంతుడితో కాలం గడుపుతున్నంత వరకు మనకు ఈ గ్రహాల బాధ అంతగా తగలదు. ఎప్పుడైతే అందులో నుంచి కొంచెం బుద్ధి పక్కకు జరుగుతుందో అప్పుడు ఈ బాధలన్నీ మనకు అనుభవంలోకి వస్తాయి. కాబట్టి గ్రహాల అనుభవం మనకు మన బుద్ధి ఎప్పుడైతే భగవంతుడి నుంచి పక్కకు జరుగుతుందో అప్పుడు ఉంటుంది. దాన్ని గ్రహించి మనం మనసును దారిలో పెట్టుకోవాలి. ఇంట్లో ఒక కష్టం వచ్చింది, ఇంట్లో పనులు కూడా ఉన్నాయి. అప్పుడు ఈ కష్టంతో పాటు చేయవలసిన పనులు కూడా చేస్తూనే ఉంటాం. ఆ పనులు పూర్తయ్యాక కూర్చున్నాం అనుకోండి, అప్పుడు ఆ కష్టం మాట గుర్తొస్తుంది. అట్లానే గ్రహాల బాధ కూడా మనం ఒక పక్వానికి వచ్చి మన కర్మలు మనం చేసుకుంటూ పోతుంటే అవి మనల్ని బాధించదు. గ్రహాల బాధ వల్ల మనకు ముక్తికి లోపం లేదు. మనం చేసే భక్తి వల్ల మాత్రమే ముక్తి లభిస్తుంది. ఏ గ్రహానికి మనకు ముక్తిని ఇచ్చే శక్తి లేదు, ఆపే శక్తి కూడా లేదు. ముక్తిని ఇచ్చేవాడు శ్రీమన్నారాయణుడు. ఆయన మీద భక్తి చేస్తే ఖచ్చితంగా ముక్తి దొరుకుతుంది. కాకపోతే నవగ్రహాల బాధలు ఉంటాయి, దానికి కూడా భగవంతుడినే ప్రార్థించాలి. ఆయన మీద మనకు భక్తి పెరుగుతున్న కొద్దీ ఈ నవగ్రహాల బాధలు మనకు తెలియకుండా పోతుంది. ఎలాగంటే ఒక నొప్పి వస్తే పెయిన్ కిల్లర్ వేసుకుంటాం. యాంటీబయాటిక్ వేసి మొత్తం శరీరాన్ని శుభ్రం చేసుకోవడం, బాగు చేసుకోవడం ఒక పద్ధతి. కొన్ని నొప్పులు కొంతకాలం ఉండి వాటంతటా అవే తగ్గుతూ ఉంటాయి.
అలాంటి వాటికి పెయిన్ కిల్లర్ వేసుకుంటాం. ఎందుకంటే వచ్చిన నొప్పి ఎలాగో తగ్గుతుంది. కాకపోతే నొప్పిని భరించే శక్తి లేనప్పుడు విపరీతంగా శరీరాన్ని బాధించకుండా ఉండడం కోసం పెయిన్ కిల్లర్ వేసుకుంటాం. అట్లానే మనం నవగ్రహాల కోసం ప్రార్థనలు చేయాల్సిన అవసరం లేదు. భగవంతుడి మీద భక్తి ఉంటే దానంతట అదే అన్ని బాధలు దూరం అవుతాయి. భగవంతుడి అనుగ్రహం ఉన్నప్పుడు నవగ్రహాలు కూడా మనల్ని ఏమీ చేయలేవు. మనం గ్రహాల వల్ల కలిగే బాధని అనుభవిస్తూ అయ్యో భగవంతుడు ఈ జన్మ నుంచి మనకు విడుదల కలిగించలేదు అని ఆర్తితో అనుకున్నప్పుడు వెంటనే మన భక్తుడు ఇలాంటి సామాన్య విషయాలకు బాధపడ్డు కదా అని భగవంతుడు అనుకుంటాడు. మనం ఒకసారి ఆర్తితో ఈ కష్టాలు తొలగించని ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా తొలగిస్తాడు. ఆ నమ్మకంతోనే మనం జీవనం సాగించాలి. మన విశ్వాసం వృధా అవ్వదు. ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ.